హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. అమృత కలశం 41వ భాగం. గుర్రం బయలుదేరి వేగాన్ని పుంజుకుంది. ధనుంజయుడికి తను ఎక్కడికి వెళ్తున్నాడో తనకే తెలియటం లేదు. తను కోరుకునే ఆత్మబంధువులు సంజయుడు, స్వర్ణలు ఎక్కడున్నారు అనే ఆలోచన ప్రతి ఘడియ వేధిస్తూనే ఉన్నది. అవేమీ తనకు పట్టనట్టు యజమాని ఉత్తర్వు అమలు జరపటమే లక్ష్యంగా పెట్టుకుని పరిగెత్తుతోంది గుర్రం. ధనుంజయుడు చుట్టూ చూస్తున్నాడు. అడవి ప్రాంతం కావటం చేత నక్కల అరుపులు అప్పుడప్పుడు వినిపిస్తూ ఉన్నాయి. తండోపతండాలుగా కోతులు కోతి కొమ్మచ్చిలాడుకుంటున్నాయి. పక్షులు స్వేచ్ఛగా జట్లు జట్లుగా ఎగిరిపోతూ ఒక చోట నుంచి వేరొక చోటకు వెళ్ళి వాలుతున్నాయి. గుర్రం మీద వెళుతున్న ప్రకృతి సౌందర్యాన్ని తిలకిస్తూ ముందుకు సాగిపోతున్నాడు ధనుంజయుడు. ముందుకు సాగి వెళుతున్న ధనుంజయుడు చిత్రంగా దృష్టి నిలిపి ప్రదేశాన్ని పరిశీలిస్తున్నాడు. ఆ ప్రదేశము క్రితం తను తిరిగిందే. ఆ పరిసరాలన్నీ బాగా గుర్తుకు వచ్చాయి. చిన్నగా నవ్వుకుంటూ కళ్ళాల్ని లాగిపట్టాడు. గుర్రం ఆగింది. ధనుంజయుడు విసురుగా గుర్రం మీద నుంచి దిగాడు. గుర్రాన్ని అవతలగా నిలబెట్టి కనబడే ద్వారం వైపు నడిచాడు. ద్వారం పక్కన రెండు ఆకారాలు నిలబడి ఉన్నాయి. అట్టే వస్తున్న ధనుంజయుని చూసి ఆ రెండు ఆకారాలు ద్వారానికి అడ్డంగా నిలబడ్డాయి. ఆ ఆకారాల్ని చూసి ధనుంజయుడు నవ్వుకున్నాడు. ద్వారానికి అడ్డుగా ఉన్న ఆకారాలను చూసి భయపడలేదు. అతను సమీపించగానే ఆ ఆకారాలు పక్కకు తప్పుకొని అతనికి ప్రవేశార్హతను కలుగచేశాయి. ధనుంజయుడు లోపలికి అడుగుపెట్టాడు. లోపల అవే గదులున్నాయి. ఒక్కొక్క గదిలో అడుగుపెట్టి అక్కడ ఉన్న వింత ఆకారాల్ని చూస్తున్నాడు. ధనుంజయుడిని చూడగానే ఎక్కడి ఆకారం అక్కడ తప్పుకుంటున్నది. అతను నిరాటంకంగా ముందుకు సాగి వెళ్తున్నాడు. అతని అడుగులు ఆగిపోయినాయి. కళ్ళప్పగించి చూస్తూ నిలబడ్డాడు. అక్కడ కూర్చున్న వ్యక్తి అటుగా తిరిగి ఉండటం వలన వెడల్పైన అతని వెన్నును చూస్తున్నాడు. మంత్రాలు గట్టిగా స్మరించుకుంటున్నాడు అతను. ధనుంజయుడు పొడిగా దగ్గాడు. అతను వెనక్కి తిరిగి చూశాడు. ఆశ్చర్యంతో తన ప్రమేయం లేకుండా, తను కోరకుండా అక్కడికి వచ్చే ధైర్యం ఎవరికీ లేదు. ఎవరా వ్యక్తి అనుకుంటూ నొసలు చిట్లించి చూస్తున్నాడు. ధనుంజయుడు సాధారణంగా నవ్వాడు. ఎవరు నువ్వు అడిగాడు అతను. నీ మొగ్గుణ్ణి అన్నాడు కొద్దిగా కదిలి ధనుంజయుడు. నోరు అదుపులో ఉంచుకొని మాట్లాడు హెచ్చరికగా అంటూ పూజామందిరం ముందు నుంచి లేచి నిలబడ్డాడు. అతన్ని ధనుంజయుడు అంతవరకు చూడకపోయినా, అతనితో పరిచయం లేకపోయినా భూతాల నిలయాన్ని హస్తగతం చేసుకుని విపత్తుణ్ణి మెడబెట్టి గంటిన శస్త్రచికిత్సా నిపుణుడు సర్వయ్య అతను. సర్వయ్య కూడా క్రితం ధనుంజయుని చూడలేదు. అతనెవరో తెలియనూ తెలియదు. నెమ్మదిగా ధనుంజయుని వైపు చూసి నడుస్తూ అతన్ని కఠినంగా చూస్తున్నాడు సర్వయ్య.
నేనెవరో తెలుసుకున్నావా? సర్వయ్య కఠినంగా అడిగాడు. అదే నేను అడిగేది, ముందు నా గురించి తెలుసుకున్నావా అని ధనుంజయుడు అడిగాడు. నేను ఈ భూతాల నిలయానికి అధిపతిని, గర్వం కనపరిచాడు సర్వయ్య. నిన్ను నమ్మి ఇక్కడ నీకు ఈ స్థావరాన్ని నీకు అప్పగించి వెళ్ళిన భూత వైద్యులు విపత్తుని పెంపుడు కొడుకుని. నువ్విక్కడి నుంచి తప్పించుకోలేవు. నేను వచ్చింది నీ భరతం పట్టాలనే. నీ పెంపుడు తండ్రిని మెడబెట్టి గెంటానా? మయూరి అనే స్త్రీ పట్ల నిర్దాక్షిణ్యంగా మృగరూపం దాల్చావని. మయూరి ఎక్కడా? అడిగాడు ధనుంజయుడు. నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు, చెప్పించే అవసరం నాకుంది. తను అడుగు ముందుకు వేశాడు ధనుంజయుడు. తల పొగురు తీరుస్తాను సర్వయ్య అన్నాడు. అతను అన్న మాటలకు బదులుగా ధనుంజయుడు సర్వయ్య ఊహించని విధంగా అతని చెంపలు పగలగొట్టాడు. సర్వయ్యలో కండబలం లేదు. అతని శక్తి అంతా భూతాలను ప్రయోగించడంలోనే చూపిస్తాడు. ధనుంజయుడు కొట్టిన వెంటనే చెంపలు నిలుముకున్నాడు. వెంటనే 4 భూతాలను అతని మీదకు పంపాడు. భూతాలు అతన్ని ఏమీ చేయలేకపోయాయి. ఆ వెంటనే రాక్షస భూతాలను తన మీదకే రప్పించుకొని పోరాటానికి ఉపక్రమించాడు. ధనుంజయుడు వెనక్కి తగ్గలేదు. ఇద్దరూ ద్వంద్వ యుద్ధం చేస్తున్నారు. ధనుంజయుని స్పర్శతో సర్వయ్యను ఆవేశించిన రాక్షసభూతం దానికదే తప్పుకుంది. సర్వయ్య ఆశ్చర్యపోయాడు. తన చెప్పు చేతుల్లో ఉండాల్సిన భూతాలు అతని చెప్పు చేతుల్లో ఉండటమేమిటా అనిపించింది. అతన్ని చూసినా అతని స్పర్శ తగిలినా భూతాలు ఎందుకని దూరమైతున్నాయి అని ఆలోచించాడు. అందుకు కూడా అవకాశం ఇవ్వకుండా ధనుంజయుడు అతన్ని చితక తన్నటం మొదలుపెట్టాడు. సర్వయ్య బాధను తట్టుకోలేకపోయాడు. మూలుగుతున్నాడు, తూలిపడబోతున్నాడు. అయినా శక్తిని అంతటినీ కూడదీసుకుని విరామం లేకుండా చితక తన్నుతున్నాడు ధనుంజయుడు. అంతటితో ఊరుకోలేదు. క్రిందపడిన సర్వయ్య గుండెల మీద కాలు పెట్టి గట్టిగా అదిమాడు. అతని ముఖంలోనికి కఠినంగా చూస్తున్నాడు. దురాశా పీడితుడివై నమ్మిన విపత్తుణ్ణి మోసగించి ఆయన్ని తరిమేయటం ప్రథమ తప్పు. అందుని గురించి వదిలేద్దాం. ఆడదాని మీద మక్కువను పెంచుకొని నిలువంతా కామవాంఛను నింపుకొని మయూరిని నిర్దాక్షిణ్యంగా చంపడం రెండవ తప్పు అన్నాడు ధనుంజయుడు. నేనామెను చంపలేదు, కింద పడే గొణిగాడు. చంపకపోవచ్చు, చావటానికి మాత్రం నువ్వు కారకుడివి. మయూరి మీద స్వేచ్ఛగా దండెత్తి కామవాంఛను పదే పదే తీర్చుకున్నావు. ఆమెను అనుభవించి అప్పటికీ తీరక ఇక్కడున్న భూత ప్రేత పిశాచాల్ని ఆమె మీదకు పురుగొల్పి ఆమె దుర్మరణానికి కారకుడయ్యావు. ఇది నిజమని నువ్వు ఒప్పుకోకపోయినా నాకు తెలుసును. నిన్ను హతమార్చి ఈ భూతాల నిలయాన్ని నాశనం చేస్తానని నీ దురహంకారంతో పతనమైన మయూరికి మాట ఇచ్చాను ధనుంజయుడు అన్నాడు. నన్ను చంపుతావా? సర్వయ్య అడిగాడు. నీ ప్రమేయం లేకుండా అన్నాడు.
నా తప్పు మన్నించు, నన్ను విడిచెయ్యి కోరాడు సర్వయ్య. ధనుంజయుడు పెద్ద పెట్టున వికటాట్టహాసం చేశాడు. తప్పు చేసిన వారు ప్రవర్తనలో పరివర్తన తెచ్చుకుంటే క్షమించడం ధర్మం. నువ్వు క్షమార్హుడివి కాదు. నిన్ను చంపి మయూరి ఆత్మకు శాంతి చేకూర్చి మరీ వెళ్తాను అన్నాడు ధనుంజయుడు. సర్వయ్యకు ఏం చెప్పి తప్పించుకోవలసింది మెదడుకు తట్టకుండా ఉంది. అతను చెప్పినా వినిపించుకునే స్థితిలో లేడు ధనుంజయుడు. సర్వయ్యని చేపట్టిన కత్తికి విరామం లేకుండా పొడిచాడు. విలవిలా తనుకుంటున్న సర్వయ్యను చూసి, నిన్ను ఉరికంబం ఎక్కించి తనలో తలెత్తిన పగని చల్లార్చి తన ఆత్మకు శాంతి చేకూర్చమని కోరింది మయూరి. ఆమె కోరిన కోరికలలో నాలుగవ వంతు తీరింది. భూతాల నిలయం నాశనం చేయటం, విపత్తును శిక్షించడం మిగిలి ఉంది. అది త్వరలోనే జరుపుతాను అని క్రిందపడి కొట్టుకుంటున్న సర్వయ్యను గట్టిగా తన్నాడు ధనుంజయుడు. సర్వయ్య మరణించాడు. ధనుంజయుడు అక్కడున్న భూతాలను చూసి నవ్వుతూ బయటికి నడిచి తన గుర్రం మీదకు ఎగిరి కూర్చున్నాడు. గంధర్వరాజు సునందుడిలో ఘడియ ముందుకి గడుస్తున్న కొద్దీ క్రోధం ఎక్కువైతున్నది. అక్కడ ఉన్న కాత్యాయిని సంజయుల్ని సాధించేందుకు ఎప్పటికప్పుడు నూతన ప్రయత్నాలు సాగించి విఫలుడయ్యాడు. సంజయుడు కూడా కాత్యాయిని పూజామందిరంలోకి ప్రవేశించి సూర్య భగవానుణ్ణి ఆరాధిస్తూ అక్కడనే ఉండిపోయాడు. కాలం గడుస్తున్న కొద్దీ కాత్యాయిని ఉధృతంగా సాగిస్తున్నది ఆరాధన. ఆమెకు అన్ని విధాలా చేదోడు వాదోడుగా ఉంటున్న గంధర్వరాణి సుహాసిని అందుని గురించి ఎక్కువ శ్రద్ధాభక్తులను చూపిస్తున్నది. ఆమె వ్రతము ఆఖరి గడియల్లోనైనా భంగపరచాలని సునందుడు కొత్త ఎత్తు ఎత్తాడు. తాను స్వయంగా దగ్గరుండి తను వేసుకున్న పథకం ప్రకారము సాగించాలని చూస్తున్నాడు. అతని ప్రవర్తన అనుమానం కలిగించింది సుహాసినికి. అయినా తన ఆలోచనని అతను గ్రహించకుండా ఉండేట్లు సంచరిస్తున్నది. ఆనాడు కాత్యాయని పూజామందిరం ముందు కూర్చొని పూజా సామాగ్రిని చూసుకుంటున్నది. సంజయుడు ఆమెను పూజామందిరాన్ని కనిపెట్టి ఉంటున్నాడు. అందుకు కారణము అతని చేతికి సునందుడి చేత స్వయంగా కట్టబడిన రక్షాబంధం. సుహాసిని, కాత్యాయని, సంజయులు ఆనాడు భగవాన్ ప్రత్యక్షమైతాడన్న సంతోషంలో ఉన్నారు. కాత్యాయని పూజ ప్రారంభించింది. ఎప్పటికంటే ఉధృతంగా చేస్తున్నది. సంజయుడు పూజామందిరం గడప బయట నిలబడి చుట్టూ పరిసరాల్ని కనిపెట్టి చూస్తున్నాడు. సుహాసినిచే ప్రత్యేకించి ఏర్పాటు చేయబడిన స్త్రీ పరిచారికులు వాళ్ల పనులు బాధ్యత తప్పకుండా పనిచేస్తున్నారు.
సునందుడు మాత్రము ఆ ప్రాంతాలలో లేడు. సుహాసిని భర్తను చూసే నిమిత్తము బయలుదేరి వెళుతున్నది. ఆమె కాళ్ళు ఆగిపోయినాయి. అవతల సునందుడు తన ముఖ్య అనుచరులతో మాట్లాడుతున్నాడు. సుహాసిని చూసింది. పక్కకు తప్పుకొని వాళ్ళ మాటల్ని విన్నది. మీకు సందేహం అక్కర్లేదు. సూర్యభగవానుడికి నైవేద్యం చేయవలసిన పాలను అపవిత్రం చేశాను. అందులో చిటికెడు విషం కలిపాను. ఈ సంగతి పాలు పట్టుకు వెళ్లే పరిచారిక కూడా పసికట్టలేదు అన్నాడు అనుచరుడు రహస్యంగా. ఈ సలహా ఇచ్చింది ఎవరు? అడిగాడు సునందుడు. ఎవరైనా విషపూరితమైన పాలు సూర్య భగవానుడికి నైవేద్యం పెడితే ఆ దేవుడు కాత్యాయనిని కనికరించడు. పైగా తనను అవమానపరిచినందుకు శిక్షిస్తాడు. తిరిగి ఆమె సూర్యభగవానుణ్ణి ఆరాధించే అధికారం లేదు. ఆమె అనంతరం మీ వశమైతుంది. అందుకు వేరే పథకం వేసి ఉంచాను అన్నాడు. గంధర్వరాణి సుహాసిని ఈ విషయం పసిగడితే, అబ్బా పసిగడటం ఆ సూర్యుని వల్లనే కాదు గట్టిగా చెప్పాడు. సంజయుని గురించి ఏం చేస్తున్నావు? అడిగాడు సునందుడు. చేశాను అన్నాడు అనుచరుడు. ఏం చేశావు? నాగలోకం నుంచి నాగరాజు అనుమతి మీద మంచి విషనాగును తెప్పించి ఉంచాను. కాత్యాయిని మూర్ఛపోయే సమయాన నాగును విడుస్తాను. అది సంజయుడిని కాటువేస్తుంది. సంజయుడు తప్పకుండా చచ్చిపోతాడు. సమయం వృధా కాకుండా మూర్ఛపోయిన కాత్యాయినిని నేను మన రహస్య మందిరానికి చేరుస్తాను. తర్వాత మీరున్నారు, కాత్యాయిని ఉంది. అప్పుడు నా భార్య సుహాసిని తన పట్టుదల నెరవేరలేదని సిగ్గుపడుతుంది. సునందుడు గర్వం కనబరుస్తూ అని అనుచరుడి భుజం పట్టి వత్తాడు. అనుచరుడు తల వంచి నమస్కరించాడు. భర్తను కలుసుకుని ఆఖరు గడియల్లోనైనా కాత్యాయనిని ఆశీర్వదించమని కోరాలని వచ్చింది. వాళ్ళ సంభాషణ విన్న తర్వాత అప్పటికీ సునందుడు మారనందుకు చిన్నబుచ్చుకొని వెనక్కి తిరిగి వెళ్ళింది సుహాసిని. అక్కడ కాత్యాయని పూజ పూర్తయింది. సూర్యభగవానుడికి నీరాజనాలు అర్పించింది. అక్కడ సిద్ధం చేసి ఉన్న పాలను నైవేద్యం చేసింది. తండ్రి సూర్యభగవానుడా, నీ అనుగ్రహం పొందే నిమిత్తంగా 40 దినాల నుంచి ఏకదీక్షతో నిన్ను ఆరాధిస్తున్నాను. ఈ నాటితో వ్రతం పూర్తయింది. నీ అనుగ్రహం కోసం నిరీక్షిస్తున్నాను. ఈ దాసురాల్ని అనుగ్రహించు స్వామి. ఇక్కడ బందీనై ఉన్న నన్ను, నా మనస్సులో ముద్రితమై ఉన్న నా ఇష్టసఖుడు సంజయుణ్ణి కాపాడి మమ్మల్ని కష్టాల నుంచి విముక్తుని చేయి తండ్రి అన్నది. సూర్యభగవానుని విగ్రహం కదలలేదు. తండ్రి, అనుగ్రహించలేదా? అసహాయ స్థితిలో బంధించబడి ఉన్న నన్ను కనికరించలేవా? ఏమి నీ నిర్ణయం? ఈనాడు నువ్వు నన్ను అనుగ్రహించకపోతే నేను ఇక్కడనే ఆత్మహత్య చేసుకుంటాను. స్వభావానికి వ్యతిరేకంగా గంధర్వరాజు సునందుడికి లోబడి మానవ స్త్రీజాతి ఔన్నత్యానికి దెబ్బ కొట్టలేను. చెప్పు భాస్కర, కరుణించుతావా? ఆత్మహత్యే శరణ్యమా? తిరిగి కఠినంగా అడిగింది కాత్యాయని.
అంతలో ఆమె ఎదురుగా పూజాపీఠం మీద సూర్య భగవానుడికి నైవేద్యం చేసి ఉంచిన పాత్ర పైకి లేచింది. కాత్యాయని ఆశ్చర్యంతో కళ్ళప్పగించి చూస్తున్నది. ఆ పాత్ర తిన్నగా వెళ్ళి కాత్యాయనికి పైభాగాన ఆధారం లేకుండా నిలిచింది. అది చూసి ఆనందాశ్చర్యాలతో సూర్యదండకాన్ని ఒళ్ళు మర్చిన ఆవేశంతో చదువుతూ ఉంది కాత్యాయని. పాలపాత్ర అక్కడే బోర్లగా తిరగటంతో అందులోని పాలు ధారగా కాత్యాయని శిరసున పడ్డాయి. అప్పుడే లోపలకు అడుగుపెట్టిన సుహాసిని ఆ దృశ్యాన్ని చిత్రంగా కళ్ళప్పగించి చూస్తున్నది. సూర్యభగవానుడి పాదాల ముందున్న పూలగుట్టలో నుంచి పుష్పం ఎగిరి ఆమె తల మీద పడింది. ఆ వెంటనే సూర్యభగవానుడు సాక్షాత్కరించాడు. కాత్యాయని సుహాసినీలు నమస్కరిస్తున్నారు. అప్పుడే సంజయుడు లోపలికి ప్రవేశించి తను నమస్కరించాడు. భక్తురాలా, నీ అభీష్టం నెరవేరుస్తున్నాను. నువ్వు సంజయుడు దంపతులుగా సుఖజీవనం సాగించగలరు. అది ఇప్పుడు కాదు, పవిత్రంగా మీ పెద్దల సమక్షంలో వివాహమైన తర్వాత. ఇక్కడి నుంచి మీరిద్దరూ నిరాటంకంగా వెళ్ళండి. మీ దారికి అడ్డు తగిలిన వారికి దృష్టి లోపిస్తుంది. మీరిద్దరూ సుఖంగా భూలోకం చేరగలరు. ఇదే నా ఆశీర్వాదం అని దీవించాడు సూర్యభగవానుడు. కాత్యాయని సంజయుల శరీరాలు పులకించినాయి. సూర్యభగవానుడికి సాష్టాంగ ప్రమాణం చేశారు. స్వామి, నాదొక చిన్న మనవి కాత్యాయని అన్నది. ఏమిటి భక్తురాలా? చిరునవ్వుతో అడిగాడు సూర్యభగవానుడు. నా సంజయునికి వివాహం అయ్యేలోపున ఎలాంటి ఇబ్బంది కలగకుండా కరుణించండి. ఆరాధించింది నీ గురించిన తల్లి, అతని గురించి కాదు కదా అన్నాడు. నేను మిమ్మల్ని ఎప్పుడైనా చూడాలని ఉంటే అడిగింది కాత్యాయని. నీకు అంగుళీయకం ఇస్తాను. నన్ను తలుచుకొని అందులోకి తదేకంగా చూసినా నేను ప్రత్యక్షమైతాను అని చెయ్యి చాచాడు సూర్యభగవానుడు. అతని అరచేతిలో అంగుళీకం కనిపించింది. అది కాత్యాయనికి ఇచ్చాడు. ఇది నీ పూజామందిరంలో ఉంచుకో తల్లి, అన్ని విధాలా శుభం కలుగుతుంది అని చెప్పాడు సూర్యభగవానుడు. కాత్యాయని సంజయులు తలలు వంచి నమస్కరించారు. తిరిగి తలలు ఎత్తేసరికి సూర్యభగవానుడి రథం కదలిక లేక శిలగా కనిపించింది. కాత్యాయని ఆనందభరితురాలు అయింది. తనకు సహాయం చేసిన గంధర్వరాణి సుహాసినికి పాదాభివందనం చేసి ఆమె ఆశీస్సులు పొందారు కాత్యాయని సంజయులు. మీరు ప్రయాణ సన్నాహంలో ఉండండి. గంధర్వులు సునందుల వారికి చెప్పి ప్రయాణానికి వాహనం ఏర్పాటు చేయిస్తాను అని చెప్పి తను సునందుణ్ణి కలుసుకునేటందుకు అతగాని ఆలోచన మందిరానికి వెళ్ళింది. ఆమె వెళ్ళేసరికి సునందుడు నమ్మకంగా తనకు ద్రోహం చేశాడన్న నెపంతో అనుచరుణ్ణి నిందిస్తున్నాడు. సుహాసిని నవ్వుతూ లోపలికి అడుగుపెట్టింది. ఆమె నేత్రద్వయంలో విజయం సాధించిన ఆనందము తొంగి చూసింది. ఆమెను చూసి సునందుడు మొహం తిప్పేసుకున్నాడు.
కాత్యాయని కరుణించబడింది సుహాసిని అన్నది. తెలుసును కటువుగా అన్నాడు సునందుడు. మీకు తెలుసునని నాకు తెలుసును. ఆఖరి క్షణం వరకు కాత్యాయనికి వ్రతభంగం చేసి మీ బానిసగా చేసుకోవాలని కృషి చేసిన గంధర్వరాజులు మీరు. మీకు తెలియకుండా ఉంటుందా? వ్యంగ్యధోరణిలో అన్నది. సునందుడు విసురుగా తల తిప్పి చూసి ఊరుకున్నాడు. ఆమెను అదోలా చూసి గదిలో నుంచి బయటికి నడుస్తున్న సునందుడి అనుచరుణ్ణి చూసింది. మీ ప్రయత్నం విఫలమైందని చింతిస్తున్నారు మీరిద్దరు. అనుకున్నది నెరవేరిందని గర్విస్తున్నాను నేను. అంటే? సుహాసిని మాటలకు అడ్డుదలిగి అడిగాడు సునందుడు. మీ అనుచరుడు పాలలో విషాన్ని కలిపిన మాట నిజం. మా అనుచరులు అది పసికట్టి ఆ నిజాన్ని మా ముందు పెట్టడంతో పాత్రలోని పాలను మీకెవ్వరికీ తెలియకుండా తీయించి శుభ్రమైన పాలు పోయించి నైవేద్యం చేయించిన మాట నిజం. మీ అనుచరుడు వేసిన పథకంతో నాగలోకం నుంచి తెప్పించిన నాగును మార్గంలోనే కాచి పారిపోవటానికి వీలు పడని స్థితిలో నేనే బంధించి ఉంచాను. దాంతో మీ ప్రయత్నాలు విఫలమయ్యాయి, మా ప్రయత్నాలు సఫలమయ్యాయి సుహాసిని అన్నది. ఈ శుభవార్త చెప్పేటందుకేనా తమరు దయచేసింది? రోషంగా అడిగాడు. కాదు, సూర్య భగవానుని అనుగ్రహం పొందిన ఆ ప్రేమికుల్ని భూలోకం పంపేటందుకు వాహనం కావాలి అని చెప్పింది సుహాసిని. అది నాకు చెప్పడం దేనికి? కటువుగా అడిగాడు. మీరు ప్రభువులు కనుక వ్యంగ్యంగా అంది. మీరు స్వయం శ్రద్ధతో కాపాడిన గంధర్వ మహారాణిగా వెటకారం చేస్తూ అన్నాడు సునందుడు. అని మరిచిపోయే స్థితి యందు లేను నేను. ఆ మాట మీ చేత అనిపించుకొని తగు వాహనాన్ని ఏర్పాటు చేసి పంపాలనే నిర్ణయం తీసుకునే ఇక్కడికి వచ్చాను. అయితే ఆ పనే చేస్తాను క్రీగంటా చూసి అన్నది. ఏ పని? అర్థం కానట్టు చూశాడు. మీ వాహనం ఉందిగా, దాని మీదే పంపుతాను అన్నది. వీల్లేదు, నా వాహనం నాకు కావాలి. అది వీలు పడకపోతే మరి ఏ వాహనం మీద పంపమనేది సెలవియ్యండి. ఉందిగా మాతాపితృల పెండ్లి కానుకగా బహుకరించిన పుష్పక విమానం, దానిమీద పంపు అన్నాడు సునందుడు. సుహాసిని నవ్వింది. భర్తని అదోలాగా చూస్తూ మీ ఇష్టప్రకారం పుష్ప విమానంలోనే పంపుతాను అన్నది వ్యంగ్యంగా. సునందుడు తల తిప్పేసుకున్నాడు. సుహాసిని వెళ్ళబోయి ఆగింది. తల తిప్పి చూసింది. సునందుడు వద్దనుకుంటూనే ఆమెను చూశాడు రవ్వంతసేపు. నా పుష్పక విమానం మీద నాకు మీకే ఎక్కగల హక్కుంది. నా అంగీకారం మీద ఎవరైనా దాన్ని ఉపయోగించుకోవచ్చును. కానీ దానిమీద మీరు కూర్చునేందుకే గాని ఇతరత్రా హక్కు మీకు లేదు. అందుకని కటువుగా ప్రశ్నించాడు. ఆ ఇద్దరూ అందులో పయనించేటప్పుడు దుర్బుద్ధి వీడక మీరు గనక ఆ పుష్పక విమానంలో ప్రవేశిస్తే అంధులైతారు అన్నది సుహాసిని. ఇది నీ శాపమా? కళ్ళెగరేసి చూసి గర్వంగా అన్నాడు.
నా శాపం కాదు, సూర్యభగవానుడి శాసనం. ఆ ప్రేమికులు ఏ వాహనం మీద వెళ్ళినా వాళ్ళను తాకినా ఇతరత్రా కావాలని ఏ ఇబ్బందులు పెట్టేవాళ్ళు విధిగా అందులై తీరుతారు అన్నది సుహాసిని. సునందుడు పెద్ద పెట్టున నవ్వాడు. భూలోకానికి చేరే వరకే గాని చేరిన పిదప ఆ సూర్యుని శాసనం మాకు వర్తించదు కదా అన్నాడు. తర్వాత ఆమెను తాకే ప్రయత్నాలే ఫలిస్తాయేమో, పతనానికే ఆధారమైతుందేమో ఎవరు చెప్పగలరు అంది సుహాసిని. సునందుణ్ణి వ్యతిరేకించిన వాళ్ళు ఎప్పటికీ సుఖంగా నిద్రపోలేరు. కాత్యాయని సంజయుల వివాహం జరిగినప్పుడు ఆ ఇద్దరు సూర్య భగవానుడి సందేశానుసారం సుఖజీవనం సాగించినప్పుడు చూద్దాం. ఆమెను వశపరుచుకోలేకపోయినప్పుడు నీ శపథం నెరవేరిందని గర్వపడదువు గాని అని నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళబోయాడు. ఇంకా మీ మూర్ఖత్వాన్ని విడలేదన్నమాట సుహాసిని అన్నది. తలచిన కోరిక నెరవేరే వరకు సునందుడు నిద్రపోడు. కాత్యాయని ఎక్కడా? ఏ లోకంలో ఉన్నా పగబట్టిన పాములాగా ఆమెను వెంటాడుతూనే ఉంటాను. కానీ విడవటం అనేది జరగదు. ఇక నువ్వు వెళ్ళవచ్చు. సుహాసిని మాటకి జవాబిచ్చి మళ్ళీ ఆమె చెప్పబోయేది వినాలని చూడకుండానే విసురుగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సునందుడు. సుహాసిని రెప్పపాటి కాలం ఆలోచించి చిన్నగా నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళింది. అమృతాన్ని త్రాగిన నాకు చావు అనేది ఉండదని గుర్తుంచుకో. ఎంతకాలమైనా ఈ విధంగా బాధల్ని మాత్రమే అనుభవించాలి అన్నాడు ఇంద్రదూత. రుద్రకేసరుడు పెద్ద పెట్టున నవ్వాడు. నీవు దేవదూతవు కావచ్చు, చావు అనేది లేకపోవచ్చు, ఎన్ని యుగాలు గడిచినా ప్రాణాలు ఉండవచ్చును. కానీ బ్రతికి చచ్చిన వాడికన్నా హీనంగా ఉండే కన్నా చావు మంచిదని మానవులు అనుకుంటారు. ఏదో విధంగా తప్పించుకొని బయటపడాలని చూస్తున్నావు నువ్వు. నిన్ను ఎలాగైనా తన గుహకు చేర్చుకోవాలని చూస్తున్నాడు ఫకీరు అన్నాడు ఈ రుద్రకేసరుడు. ఎవరా ఫకీరు? ఇంద్రదూత అడిగాడు. ఒక దుష్టమృగం, దయా దాక్షిణ్యాలు ఉండని అవివేకి. అతను నన్ను తీసుకువెళ్లాలని చూసింది ఎందుకో నువ్వు ఊహించవు. నేను పట్టుకొచ్చిన కారణం చెప్పమని నన్ను వేధిస్తున్నావు. ఇదంతా ఎందుకు? నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పు, నిన్నెక్కడి నుంచి పంపించేస్తాను. ఏమిటది? ఇంద్రదూత ప్రశ్నించాడు. నువ్వు ఎవరినైనా ప్రేమించావా? రుద్రకేసరుడు అడిగాడు. ప్రేమిస్తే నా అసహాయ స్థితిని ఆయుధంగా తీసుకుని ఆమెను కూడా చెరబెట్టి తీసుకురావడానికా అడిగాడు. రుద్రకేసరుడు నవ్వాడు. వెర్రివాడా, నేను నీ శ్రేయోభిలాషిని. నీ వలన నేనొక సహాయం పొంది నీకు సహాయపడటమే నా ఆశయం అన్నాడు. అని నమ్మమంటావా? ఇంద్రదూత అడిగాడు. నమ్మలేకపోతే నష్టం నీకే గాని నాకు కాదు. నేను మహామాంత్రికుణ్ణి అవ్వచ్చు, దుష్టశక్తుల్ని ఆరాధించి కర్కశంగా పనిచేస్తున్న వాడిని కావచ్చును. కానీ నాకు హృదయం ఉంది. ఎవరి పట్ల ఏ విధంగా ప్రవర్తించాలన్న ఆలోచన, ఆ ఇంగింత జ్ఞానము నాకుంది. ఇప్పటికైనా మంచి ఎక్కడ ఉందో చెడు ఎక్కడ ఉందో ఆలోచించు. నీకు ఆలోచన శక్తి లేకపోతే నేను ప్రత్యక్షంగా చూపిస్తాను.
ముందు చెట్టుతో సహా నన్నిక్కడ ఎందుకు బంధించి తెచ్చావో చెప్పు అని అడిగాడు. అంతగా అడుగుతున్నప్పుడు స్నేహితుడిగా విశదపరచడం నా బాధ్యత రుద్రకేశరుడు అన్నాడు. ఎందుకు ఇక్కడ చేర్చావు? సూటిగా తిరిగి అడిగాడు ఇంద్రదూత. చూపించడం మంచిది. అక్కడే ఎదురుగా ఉన్న పలక చుట్టూ మంత్రదండం తిప్పాడు. ఇంద్రదూత రెప్పరాల్చకుండా చూస్తున్నాడు. ఫకీరు చెరలో నాగిని దిగులుతో దిగాలుపడి కూర్చొని ఉంది. ఆమెకు ఇరుపక్కల ఫకీరు బానిసలు నిలబడి ఉన్నారు. అప్పుడే అక్కడికి వచ్చిన నాగినిని లొంగదీసుకోవాలని ఆమెకు ఎన్నో విధాలా నచ్చ చెబుతున్నాడు. నాగిని మాత్రం సుముఖంగా లేదు. ఆమె ముఖ కవళికలు వింతగా మారుతున్నాయి. ఆమె అప్పటికప్పుడు సర్పంగా మారి ముడుచుకొని పడుకోవటం జరిగింది. అక్కడ దృశ్యాన్ని చూసిన ఇంద్రదూత ముఖము వెలవెలా పోతున్నది. అంతలోనే ఆవేశంతో పళ్ళు కొరుక్కున్నాడు. ఇదంతా పసికట్టాడు రుద్రకేశరుడు. ఇప్పటికైనా చెప్పు, ఆ నాగినికి నీకు ఏదో సంబంధం ఉంది. అది తెలిసిన ఫకీరు ఆమెను బంధించాడు. తన మాటను వినకపోయినందుకు నిన్ను కూడా అక్కడకు చేర్చి ఏదో ఒక విధంగా ఆమెను వశపరుచుకోవాలనుకున్నాడు. ఫకీరు మీద పగ సాధించడమే ప్రథమ కర్తవ్యంగా ఎంచి నేను అక్కడ జరిగే కథను మాత్రమే చూడగలుగుతున్నాను. ఆ ఇద్దరి మధ్యగా జరిగే సంభాషణలు వినిపించకపోవటం వలన మీ ఆత్మకథ, మీరిద్దరి మధ్యన ఉన్న సంబంధము నాకు తెలియదు. సంభాషణలు వినిపించినప్పుడు ఫకీర్కి నన్ను బంధించి తీసుకువెళ్లే అభిప్రాయం ఉన్నట్లు నువ్వెలాగ తెలుసుకున్నావు? ఇంద్రదూత సూటిగా అడిగాడు. అదే తాంత్రికం. ఫకీర్ని నా అనుచరులు వెంటాడుతూ అతగాని మనిషిగానే సంచరించి విషయం ఎప్పటికప్పుడు మరొకరి ద్వారా నాకు తెలియపరుస్తారు అని చిన్నగా నవ్వాడు. తర్వాత నిన్ను బంధించి తీసుకువెళ్లేందుకు ఫకీర్ గుహ నుంచి బయలుదేరబోయే ముందు అనుచరుడి ద్వారా ఆ వార్త విని అతన్ని సాధించటానికే నా మంత్రశక్తితో వృక్షంతో సహా ఇక్కడికి చేర్చాను. ఈ జరిగిన కథలో కల్పించి చెప్పిందేమీ లేదు. ఆలోచిస్తే నీకే తెలుస్తుంది ఆగాడు రుద్రకేశరుడు. ఇంద్రదూత ఆలోచిస్తున్నాడు. నువ్వు ఈ చెట్టు నుంచి విముక్తుడివి కావాలనుకుంటే ఇప్పటికైనా అడిగిన ప్రశ్నలకు సమాధానమివ్వు అన్నాడు రుద్రకేశరుడు. అడుగు ఇంద్రదూత అన్నాడు. ఆమె ఎవరు? ఆమెకు నువ్వేమైతావు? అమృత కలశం 41వ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.